అమెరికాలో 4 రోజుల నుంచి 2 ప్రేమ జంటలు వదలకుండా ముద్దులు పెట్టుకుంటున్నారు. అయ్యా ఏ కమలా, పళ్ళు తోకోకుండా స్నానం చేయకుండా ఎలా ముద్దులు పెట్టుకుంటున్నారు?
సార్, ఇక్కడ ఇలా అసభ్యంగా మాట్లాడకూడదు.
సరే, గిన్నిస్ రికార్డ్ అంటున్నారు, ఇవిడ అసభ్యం అంటుంది.
సంటి, డాక్టర్ ఏం చెప్పారు?
ఆపరేషన్ చేస్తే కమలకు చూపు వస్తుందట.
ఓరు దేవుడా, ఆపరేషనా?
భయపడాల్సిందేం లేదు, కమల కళ్ళు తీసేసి వేరే వాళ్ళ కళ్ళు పెడితే తప్పని చూపు వచ్చేస్తుంది.
ఇంతేనా?
చూడు చూడు, చూపు వచ్చేస్తున్నారు కానీ కమల మొహంలో సంతోషం చూడు.
ఉండదా మరి? ఏరో చంటి, ఆపరేషన్ అంటే చాలా ఖర్చు అవుతుందిగా.
ఉచిత వైద్యం అంటున్నారు, కానీ ఆపరేషన్ చేసేటప్పుడు సగం ఖర్చు మనమే పెట్టుకోవాల్సి ఉంటుంది.
ఖర్చు
ఖర్చు గురించి ఎవరు మాట్లాడదు. 24 గంటలు కొట్టు తెరిచిపెట్టి సంపాదిద్దాం. ఇక విత్ ఇన్కమింగ్ కాల్స్ ఫ్రీ లేదు. రాంగ్ కాల్, జంప్ కాల్, ఏ బూత్లో కాల్ పెట్టే డబ్బులు ఇవ్వాల్సిందే. వస్తాను కమలా, వెళ్ళొస్తాను. బోర్ కొడితే పాటలు విను. ఓకే.
రేడియోనా?
బోర్ కొడితే సైలెంట్ గా ఉండు.
ఏ పాట బానే ఉందిగా.
పాట బాగానే ఉంది. వాడిది సింహరాశి, ఒంటంటే పడదు. చిన్నప్పుడు క్యామెల్ జామెంట్రీ బాక్స్ కూడా ముట్టుకోలేదు. దాని మీద ఒంటుంటుంది కదా.
సార్ చెప్పండి సార్, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? నాకు చాలా పనులున్నాయి సార్.
రేయ్, కొట్టుకు లీవ్ ఇచ్చేసి ఏంటో హాస్పిటల్ ముందు కిడ్నీ బ్రోకర్లా తిరుగుతున్నావు?
సార్ అది నా పర్సనల్ మ్యాటర్ సార్, ఇప్పుడు ఎక్కడికైనా చెప్పలేదు, నేను ఎక్కడికి దూకేస్తాను.
నేను ప్రియా పెళ్లి చేసుకున్నా, ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోతున్నా.
ఏమంటున్నారు సార్? నాకంటే 2 స్టెప్లు అడ్వాన్స్ గా ఉన్నారే. మొత్తానికి సమస్య తీరింది. ఆ బస్ స్టాండ్ దగ్గర నన్ను దింపేయండి సార్, అడ్డించటే పారిపోతాను.
రేయ్, నువ్వేరా హెల్ప్ చేయాలి.
అలా అన్నారు, బాగుంది. హనుమంతుడు లేని రామాయణమా? మీ సమస్య ఏంటో చెప్పండి, అది తీర్చే బాధ్యత.